హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా నేనైతే ఒక గిన్నె తీసుకొని దాంట్లో జీలకర్ర, కొంచెం కారం, పసుపు, ఉప్పు, అలానే బియ్యపిండి అది కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదైతే హాట్ వాటర్లోనే యాడ్ చేసుకోవాలన్నమాట బియ్యపిండి. ఇంకా ఇంతకీ ఏం రెసిపీ చేస్తున్నారు అనుకుంటున్నారా? చెగోడీలు అయితే తయారు చేస్తున్నానండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి మంచి స్నాక్స్ అనే చెప్పుకోవచ్చు అన్నమాట. మనమైతే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఎంజాయ్గా తింటారు కదా పిల్లలు. ఇంకా ఇలాగా కొంచెం బాయిల్ అయిన తర్వాత కొంచెం డ్రై అవ్వాలండి. తర్వాత ఇదైతే కొంచెం ఇలాగ రబ్ చేసుకొని చెగోడీలాగా తయారు చేసుకోవాలన్నమాట. సన్నంగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే రెండు ట్రై చేశానండి, కొంచెం లావు అలానే సన్నంగా కూడా ట్రై చేశాను. నేనైతే క్లాత్ మీద పెట్టి చేశానండి, ఎందుకంటే ప్లేట్కి అంటుకోకుండా ఉంటుందని. ఇంకా క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది కదా, సో క్లాత్కి అయితే పెట్టి ట్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అలానే సింపుల్గా ఈజీగా చేసుకునే మెథడ్ మాట ఈ ఐటమ్ అనేది. ఇంకా బయట కన్నా కాకపోయినా ఇంట్లో కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. బయట అంతలాగా నేను చెప్పలేను కానీ పర్వాలేదు, మ్యాక్సిమం బాగానే వచ్చాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఎంజాయ్గా తింటారు కదా, రైనీ సీజన్ వచ్చేసింది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా చేసుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా అయితే వచ్చాయి ఫైనల్గా. నాకు కూడా చాలా నచ్చాయి మాట. హాట్ ఐటమ్స్ ఎక్కువ తింటారు మా ఇంట్లో. సో ఇలా అయితే వచ్చినాయి కదా, చూస్తున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ.